క్రీస్తు అంటే ప్రేమ లేదు. నువ్వు అన్ని బయట బూటు బూటక మాటలు ఎన్ననే చెప్పు, నో లవ్ ఫర్ క్రైస్ట్. ఒక భార్య భర్త, తల్లిదండ్రులు పిల్లలు, సేవకులు విశ్వాసులు, ఎల్డర్స్, అందరి మధ్యలో ప్రేమ ఒకటే నిదర్శనం, ఒబీడియన్స్. అంటే చెప్పిందంతా విన్ వింటామని కాదు. ఏంటి నువ్వు దూకంటే దూకితే ఒబీడియన్స్ బ్రదర్? మనకు తెలుసు కదా ఏది విధేయత ఏది విధేయత కాదని. ప్రభు మన ఇద్దరిని అది కోరుతూ భక్త్ సింగ్ గారు లాంటి వారు దేవుని ద్వారా గొప్పగా వాడబట్టడానికి హేతువేంటి? వాళ్ళు కూడా ఇదే బైబిల్ పట్టుకున్నారుగా. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆయన పంతొమ్మిది వందల యాభైలో హైదరాబాద్కు వచ్చినాడు. ఎనభై ఐదు సంవత్సరం దాకా అంటే ముప్పై ఐదేళ్ళు ఆరోగ్యముతో దేవుణ్ణి సేవించినాడు. తర్వాత ఆయన శరీరం సహకరించలేదు, పడక మీదకి వచ్చినాడు. ముప్పై ఐదు ఏళ్లలో హైదరాబాద్లో ఉండి ప్రభువుని సేవించి ప్రపంచమంతా తలకిందలు చేసి ఇన్ని సంఘాలు ఏర్పాటు చేస్తే నేను